హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి స్మార్ట్ నేపియర్ గడ్డి. ఇవి వచ్చేసి 1000 పుల్లలు అయితే ఆర్డర్ పెట్టాము తెలంగాణ నుంచి. ఈరోజే డెలివరీ అయింది. ఇప్పుడైతే నాటుకుంటున్నాం అవి. అక్కడ వచ్చేసి దారాలు అయితే పట్టుకుంటున్నాం. దారాలు పట్టుకోవడం వల్ల లైన్గా అయితే ఒకటే లెవెల్లో పెట్టుకోవచ్చు. ముందు వీడియోలో వచ్చేసి Red Napier గడ్డి ఎలా నాటుకోవాలో పెట్టాను. ఇది వచ్చేసి స్మార్ట్ నేపియర్. ఒక్కొక్క పుల్ల వచ్చేసి 1 రూపీ పడింది. ఈ పుల్లలు వచ్చేసి ఒక్కదాని నుంచి ఇంకొక పుల్లకి 2 ఫీట్ డిస్టెన్స్ అయితే పెట్టుకోవాలి. ఎందుకంటే ఇది చాలా గుంపుగా వస్తుంది గడ్డి. పుల్లకి పుల్లకి మధ్య 2 ఫీట్ డిస్టెన్స్ ఉండాలి. నేను మా అన్న అయితే నాటుతున్నాం. దగ్గర నుంచి కానీ చూపిస్తున్నా ఎలా నాటాలో. చాలా ఈజీగా అయిపోతుంది నాటుకోవడం కూడా. ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి, వాళ్ళ నెంబర్ అయితే మీకు మెసేజ్ చేస్తాను. ఒకదాని నుంచి ఒకదానికి 2 ఫీట్ డిస్టెన్స్ అయితే పెట్టుకోవాలి. ఇవి వచ్చేసి మోస్లు ఉన్నది పైకి పెట్టుకోవాలి. చూడండి, ఇవి చాలా ఈజీగా అయితే అయిపోతుంది. ఒక్కొక్క